రామాయపట్నం పోర్టు నిర్మాణంలో ఎమ్మెల్యేకి వాటాలు ఇవ్వలేదంటూ ఒక ఎమ్మెల్యే పనులు నిలిపేస్తారు. చెట్టినాడు, భవ్య లాంటి సిమెంట్ కంపెనీల నుంచి తనకు వాటాలు వచ్చేటంత వరకు ఉత్పత్తి నిలిపివేయాల్సిందేనంటూ మరొక ఎమ్మెల్యే ఆర్డర్ వేస్తారు. తాజాగా ఇప్పుడు అల్ట్రాటెక్లో ఆ కంపెనీకి మెటీరియల్ సరఫరా వ్యవహారం మొత్తం కాంట్రాక్టు తనకే దక్కాలి అంటూ మరొక ఎమ్మెల్యే ఆదేశిస్తారు. ఈ ఎమ్మెల్యేల మాటలు వినకపోతే ఆయా కార్యకలాపాలన్నీ నిలిపేస్తారు. కొన్నాళ్ళ పాటు రామాయపట్నం పోర్టు పనులు నిలిపేయాల్సి వచ్చింది. కొద్ది కాలం పాటు భవ్య, చెట్టినాడు లాంటి సిమెంట్ పరిశ్రమలు ఉత్పత్తి ఆపేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే పరంపర అల్ట్రాటెక్ని తాకింది. అల్ట్రాటెక్ కంపెనీలో ఇప్పుడు మొత్తం కార్యకలాపాలు నిలిపివేయాల్సిన దుస్థితి దాపురించింది. ఇప్పటికే ఒక యూనిట్ ఉత్పత్తి నిలిచిపోయింది, రెండో యూనిట్ కూడా ఆపేయాల్సినటువంటి ప్రమాదం దాపురించింది. ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లోని అధికార కూటమి ఎమ్మెల్యేలు హద్దులు లేకుండా చెలరేగిపోతున్నారు. ఇదే ఆఖరి అవకాశం అన్నట్టుగా కొందరు వ్యవహరిస్తున్నారు. దొరికిందల్లా దోచుకోవాలి అన్న చందాన సాగుతున్నారు. ఈసారే తమకు మొత్తం భారీగా గుంజుకోవాలి అనేటువంటి పందాన వ్యవహరిస్తున్నారు. అదే ఇప్పుడు అసలు సమస్యగా మారుతోంది. పరిశ్రమలు కూడా మూతేయాల్సినటువంటి దుస్థితికి కారణమవుతోంది. తాజాగా అల్ట్రాటెక్ కంపెనీలో మొత్తం కాంట్రాక్టులన్నీ తనకే ఇవ్వాలని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జగడానికి కారణమయ్యారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే మీద ఇప్పటికే కంపెనీ యజమానులు కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశారు. అయినా ఎమ్మెల్యే ఖాతరు చేయడం లేదు. ఏకంగా ఆ కంపెనీకి రావాల్సినటువంటి ముడి సరుకు చేరకుండా ఒక మినీ బస్సుని అడ్డం పెట్టి మొత్తం ట్రాన్స్పోర్ట్ని నిలిపివేస్తున్నారు. దాంతో ఇన్పుట్స్ లేకపోవడంతో ముడి సరుకు లేక మొత్తం కంపెనీయే కార్యకలాపాలు నిలిపివేయాల్సినటువంటి దుస్థితి దాపురిస్తుంది. ఒకవైపు ఏమో చంద్రబాబు, Nara Lokesh, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి భారీగా పరిశ్రమలు వస్తున్నాయి అని చెప్తుంటారు. పెట్టుబడులు పెద్ద మొత్తంలో వచ్చి పడుతున్నాయి అంటూ ప్రచారం చేసుకుంటారు. రెండో వైపు ఉన్న పరిశ్రమలనే నడవకుండా, ఉన్న పరిశ్రమల్లోనే ప్రొడక్షన్ జరగకుండా ఆయా పార్టీల నేతలు అడ్డుకుంటున్నారంటే ఏమనాలి దీన్ని? అల్ట్రాటెక్ కంపెనీలో ఇప్పటికే ఫ్లై యాష్, సున్నపురాయిని ఆదినారాయణ రెడ్డి వర్గీయులు అడ్డుకుంటున్నారు రవాణా జరగకుండా. ముడిసరుకు రవాణా మొత్తం కాంట్రాక్టు తమకే ఇవ్వాలి అన్నది వాళ్ళ డిమాండ్. ఇప్పటికే కొంత మొత్తాన్ని ఆయన సంబంధించినటువంటి సంస్థలకు కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆయన ఆధ్వర్యంలోనే తరలింపు జరుగుతోంది, ఫ్లై యాష్తో పాటుగా సున్నపురాయి కూడా. అయినా కానీ అది సగం కొంత ఈ భాగాలు కుదరవు, మొత్తం మాకే అన్నది ఆదినారాయణ రెడ్డి పట్టుదల.
ఆయన సీనియర్ ఎమ్మెల్యే, గతంలో ysrcp నుంచి గెలుచున్నారు, Telugudesam పార్టీ చంద్రబాబు పాలనలో మంత్రిగా కూడా పనిచేశారు. అలాంటి ఎమ్మెల్యే ఇప్పుడు రౌడీ ఇజానికి దిగినటువంటి తీరు చర్చనీయాంశం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పాలక కూటమి నేతలు ఎంతగా చెలరేగిపోతున్నారో చాటుతోంది. ఈ రీతిన రాష్ట్రంలో వ్యవహారం సాగుతుంటే ఇక చంద్రబాబు చెబుతున్నట్టుగా పరిశ్రమల ఏర్పాటు ఎక్కడ? కొత్త ఇండస్ట్రియలిస్టులు ఎందుకు రాష్ట్రానికి వస్తారు? కొత్తగా పరిశ్రమలు ఎందుకు పెడతారు? ఇలాంటి ధోరణిని చంద్రబాబు నాయుడు అడ్డుకోలేకపోతున్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. అందుకే ఎమ్మెల్యేలు ఎంత యథేచ్ఛగా చెలరేగిపోతున్నారా అనేటువంటి సందేహం కలగక మానదు. ఇదంతా చంద్రబాబు చేతగానితనం వల్లే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు తమకు తోచినట్టుగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. మరి దీన్ని అడ్డుకుంటారా? ఈ రీతిన ఎమ్మెల్యేల్ని ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఏదో సామంతరాజుల మాదిరిగా వదిలేసి దొరికినదంతా దోచుకునేదానికి తగ్గట్టుగా వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేసినటువంటి పద్ధతినే పాటిస్తారా? ఇది ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించి ఇప్పుడు అందుకు పదింతలు యథేచ్ఛగా దందాలు సాగిస్తున్నటువంటి దుస్థితిని జనం మాత్రం ఖచ్చితంగా గుర్తించి బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది, గ్రహించండి.